ఫోన్ మాట్లాడుతున్న అఖిల గొంతులో ఆందోళన విన్న సాగర్ ఏం జరిగిందని అడిగాడు. సాగర్, ఎక్కడున్నా సరే నువ్వు త్వరగా ఇంటికి రా, మనం గ్రానీ ఇంటికి వెళ్ళాలి అని అంది అఖిల. ఏమైంది అఖిల, ఏదైనా ప్రాబ్లమా అడిగాడు సాగర్. బిజినెస్ కోసం నాన్న దగ్గర నుంచి డబ్బు తీసుకున్న అతని ఫ్రెండ్ కనిపించకుండా పోయాడు. అందరూ ఇప్పుడు గ్రానీ దగ్గరే ఉన్నారు. మమ్మీ కంగారుగా ఫోన్ చేసింది, నేను వెళ్ళాలి. ఒకవేళ నువ్వు బిజీగా ఉంటే ఏం పర్వాలేదు, నేను క్యాబ్లో వెళ్తాను అని హడావుడిగా ఫోన్ కట్ చేసింది అఖిల. ఆ మాట విని సాగర్ పెద్దగా కంగారు పడలేదు. నిజానికి అదే జరుగుతుందని అతనికి ముందే తెలుసు. అందుకే అందర్నీ ముందుగానే హెచ్చరించాడు. కానీ వాళ్ళు డబ్బు సంపాదించాలన్న తొందరలో ఎవరి మాట వినలేదు. కాబట్టి ఇలా జరగడంలో ఆశ్చర్యం లేదు అనుకున్నాడు. కానీ అతన్ని ఒకే ఒక ఆలోచన ఆపేసింది. ఇదంతా జరగడానికి కారణం అఖిల తండ్రి విజయేంద్ర ప్రసాద్ కావడంతో ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అఖిలపై ఉంటుంది. దాని గురించి ఆలోచించిన అతను, అఖిల, కేవలం నీకోసమే ఆ కుటుంబానికి సహాయం చేస్తున్నాను. ఇదే మొదటిసారి, ఇదే చివరిసారి అనుకుంటూ తన మొబైల్ తీసి ఎవరికో కాల్ చేశాడు సాగర్. హలో సాగర్, చాలా రోజులకు కాల్ చేశావు. నీకు నేను గుర్తొచ్చానంటే తప్పకుండా ఏదో జరిగే ఉంటుంది అంటూ బద్రీనారాయణ గొంతు వినిపించింది. ఆ మాట విని సాగర్ చిన్నగా నవ్వి, నిజమే, ప్రస్తుతం నాకు నీ హెల్ప్ కావాలి అని అన్నాడు. తప్పకుండా చేస్తాను, విషయమేంటో చెప్పు. అవతలి వైపున్న బద్రీనారాయణ ఆలోచించకుండా అంగీకరించాడు. నువ్వు ముక్తా ఫ్యామిలీ దగ్గరకు వెళ్ళి ఆ గ్రూప్తో కొలాబరేట్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు వాళ్ళతో బిజినెస్ డీల్ మాట్లాడు అంటూ ఏం చేయాలో అతనికి వివరంగా చెప్పాడు సాగర్. బద్రీనారాయణ సాగర్ ఫ్రెండ్. 6 ఏళ్ల క్రితం సాగర్ తన సొంత డబ్బుతో కొంత మొత్తాన్ని ఇన్వెస్ట్ చేసి సినర్జీ గ్రూప్ అనే కంపెనీని ప్రారంభించాడు. దానికి సాగర్ ఫ్రెండ్ బద్రీనారాయణ చైర్మన్గా ఉన్నాడు. కానీ దాని అసలైన బాస్ సాగర్. ఈ విషయం వాళ్ళిద్దరికీ తప్ప మరెవరికీ తెలియదు. మొదట్లో ఆ కంపెనీ కేవలం ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ మాత్రమే చేసేది. కానీ సమయం గడిచే కొద్దీ బద్రీనారాయణ ఆ కంపెనీని బిజినెస్ గ్రూప్స్లో ఒకదానిగా అభివృద్ధి చేశాడు. సినర్జీ గ్రూప్ గురించి సాగర్ ఎవరికీ తెలియాలని అనుకోలేదు. అందుకే 3 ఏళ్ల క్రితం అతని తాతయ్య ఇంటి నుండి వెళ్ళగొట్టినప్పుడు కూడా అతను దానిని ఉపయోగించుకోలేదు. కానీ ఇప్పుడు అఖిల కోసం అతను ఒక స్టెప్ తీసుకోవాలనుకున్నాడు. దీన్ని బట్టి అతనికి అఖిల అంటే ఎంత ఇష్టమో అర్థమవుతుంది. సాగర్ మాటలు విన్న బద్రీనారాయణ, సరే, నేను వెంటనే ఈ విషయాన్ని సెటిల్ చేస్తాను. నేను ప్రస్తుతం ఒక ప్రాజెక్టు గురించి డిస్కషన్లో ఉన్నాను. అది పూర్తవగానే ఆ ముక్తా ఫ్యామిలీ విల్లాకు బయలుదేరతాను అని చెప్పాడు. సరే అని ఫోన్ పెట్టేశాడు సాగర్. ముక్తాదేవి విల్లా. ముక్తాదేవి ఒక ఈజీ చైర్లో కూర్చొని ఉండగా ఆమె పక్కనే విజయేంద్ర ప్రసాద్ భయం భయంగా నిలబడి ఉన్నాడు. ముక్తాదేవి కుటుంబ సభ్యులందరూ అతని వైపు కోపంగా చూస్తున్నారు. అందరి ముందు ప్రస్తుతం అతను ఒక దోషిలాగా కనిపిస్తున్నాడు. విజయేంద్ర, నీ ఫ్రెండ్ ఎక్కడికి వెళ్ళాడు? నేను ఇంతకుముందే చెప్పాను కదా వాడు పెద్ద మోసగాడని.
కానీ నువ్వు నా మాట పట్టించుకోలేదు. మీరు ఊహించినంత ఎక్కువ డబ్బు సంపాదిస్తానని గర్వంగా రొమ్ము విరుచుకొని చెప్పావు. కానీ ఒకే ఒక్క రోజులో నీ దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చయిపోయింది. ఈరోజు నువ్వు నాకు వివరించకపోతే ఇక్కడి నుంచి బయటకు వెళ్ళలేవు అని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అతడిని నోటికి వచ్చినట్లు తిట్టడం మొదలుపెట్టారు. ముక్తాదేవి వాళ్ళందరి మాటలు మౌనంగా వింటూ నిస్సహాయంగా విజయేంద్ర ప్రసాద్ వైపు చూస్తుంది. మీ ఎవరూ వరీ అవ్వాల్సిన అవసరం లేదు. మా డాడీ ఆల్రెడీ పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు. త్వరలోనే వాళ్ళు ఇక్కడికి వస్తారు. కాబట్టి విషయమేంటో వాళ్లే కనిపెట్టి నిజం బయట పెడతారు. అప్పటి వరకు మా నాన్నని ఒక్క మాట అంటే నేను ఊరుకోను అని కోపంగా చెప్పింది అఖిల. తన తండ్రిని అందరూ దోషిగా చూడటం ఆమెకు నచ్చటం లేదు. అవునత్తయ్యగారు, మనమందరం ఒకే కుటుంబం కదా. ఇలా ఒకరితో ఒకరు గొడవలు పెట్టుకునే బదులు కలిసి ఉంటే అసలైన దొంగ ఎవరో పట్టుకోవచ్చు అని తన భర్తను సమర్థిస్తూ చెప్పింది శైలజ. కానీ ఇప్పుడు ముక్తాదేవి ఫ్యామిలీలో అందరూ విపరీతమైన కోపంగా ఉన్నారు. అందువల్ల శైలజ మాటలు ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ముక్తాదేవి ఒకసారి తన కొడుకు వైపు చూస్తూ, విజయేంద్ర, ఈరోజు నిజంగా నువ్వు నన్ను నిరాశపరిచావు. నీ వల్ల నేను అందరూ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పుకోలేక తలదించుకోవాల్సిన స్థితికి చేరుకున్నాను అని దిగులుగా చెప్పింది. మీరు అతనితో మాట్లాడటం వల్ల ప్రయోజనం లేదు. ఇప్పుడు మన ఫ్యామిలీ అంతా ప్రమాదంలో పడింది. అసలంత డబ్బు ఒక్కరోజులో ఎలా ఖర్చు పెట్టగలడు? ఆ డబ్బు తన అల్లుడిని అమ్మినా కూడా మనకు తిరిగి ఇవ్వలేడు అని అన్నాడు ఒక పెద్దాయన. వాళ్ళందరి మాటలు వింటున్న విజయేంద్ర ప్రసాద్, నిజంగా ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదమ్మా. నిన్న రాత్రి నేను నా ఫ్రెండ్కి కాల్ చేశాను. కానీ ఈరోజు ఎంత ట్రై చేసినా కానీ వాడి నెంబర్ రీచ్ అవ్వటం లేదు అని తల కిందకి దించుకొని చెప్పాడు. పెళ్లి చూపుల్లో అమ్మాయిలాగా తలదించుకోవడానికి సిగ్గులేదు? ఇంత వయసొచ్చినా కానీ నీకొంచెం కూడా బాధ్యత లేదు అని ఒక పెద్దాయన కోపంగా అడిగాడు. ముక్తాదేవి ఫ్యామిలీలో పెద్దలందరూ విజయేంద్ర ప్రసాద్ చెప్పేది నమ్మలేకపోతున్నారు. అతను ఎంత వివరించి చెప్పినా కాని వాళ్ళకి అతనిపై నమ్మకం కలగడం లేదు. ఇంతలో సడన్గా ఒక పనివాడు అక్కడికి వచ్చి, అమ్మగారు, త్రివిక్రమరావు గారు, సర్వభూషణ్ గారు ఇక్కడికి వచ్చారండి అని చెప్పాడు. ఇప్పుడు వాళ్ళెందుకొచ్చారు అని ముక్తాదేవి సమాధానం చెప్పేలోపే కొంతమంది మనుషులు మెయిన్ హాల్లోకి దూసుకుంటూ వచ్చారు. త్రివిక్రమరావు కోపంగా ముక్తాదేవి వైపు చూస్తూ, ముక్తాదేవి గారు, ఇక నుంచి మన రెండు ఫ్యామిలీల మధ్య ఎలాంటి సంబంధం ఉండకూడదు. ఇక్కడితో మేము మీతో పూర్తిగా తెగతెంపులు చేసుకుంటున్నాం అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ముక్తాదేవి కొంచెం ఆందోళన పడుతూ, కూర్చోండి రావుగారు, ఎందుకా కంగారు? అసలు ఇప్పుడేం జరిగిందని? మన రెండు కుటుంబాల మధ్య ఎంతో కాలంగా సన్నిహిత సంబంధాలున్నాయి. ఇప్పుడు అకస్మాత్తుగా ఏమి ఉపద్రవం వచ్చిందని మీరు ఇంత కోపం తెచ్చుకున్నారు అని అడిగింది.
ఇంకా త్రివిక్రమరావు సమాధానం చెప్పకముందే సర్వభూషణ్ కూడా కోపంగా ఆమె వైపు చూస్తూ, ముక్తాదేవి గారు, మేమిక్కడ మీతో తీరిగ్గా కూర్చొని కాలక్షేపం చేయడానికి రాలేదు. మీ కుటుంబంలో ఒకరు దారుణంగా మోసగింపబడ్డారని, చాలా ఆస్తి నష్టపోయారని కూడా మాకు తెలిసింది. ఇక మీలాంటి నష్ట జాతకులతో పెట్టుకుని మా బిజినెస్ మొత్తం సర్వనాశనం చేసుకోలేం అని స్ట్రెయిట్గా పాయింట్లోకి వస్తూ అన్నాడు. ఎంతో కాలంగా స్నేహంగా ఉన్న రెండు కుటుంబాలు తమతో ఇలా వాదనకు దిగడంతో ముక్తాదేవి ఏం సమాధానం చెప్పాలో తెలియక లోలోపల చాలా ఆందోళన పడింది. భూషణ్ గారు, ఇప్పటికే మీరు చాలా ఎక్కువ మాట్లాడారు. మీరు అనుకున్నట్లుగా మా కుటుంబం ఏం రోడ్డున పడలేదు. కాబట్టి మన వ్యాపార సంబంధానికి ఎటువంటి ఢోకా లేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను అని ఇంకా ఏదో చెప్పబోయింది ముక్తాదేవి. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.